నమస్తే, ఈరోజు నేను వేమన శతకం పద్యాలు చెప్పబోతున్నాను. అల్పుడెప్పుడు పలుకు నాడంబరముగాను, సజ్జనుండు పలుకు చల్లగాను, కంచు మ్రోగునట్లు కనకంబు మ్రోగున, విశ్వదాభిరామ వినురవేమ. మేడి పండు చూడు మేలిమయ్యుండును, పొట్ట విప్పి చూడ పురుగులుండు, పిరికి వాని వదిలి గింక మీలాదురా, విశ్వదాభిరామ వినురవేమ. గంగి గోవు పాలు గరిటెడైనను చాలు, కడవడైనా నేమి కరము పాలు, భక్తి కలుగు కూడు పట్టెడైనను చాలు, విశ్వదాభిరామ వినురవేమ. ఎల్క తోలు తెచ్చి ఏడాది ఉతికినా నలుపు నలుపే కాని తెలుపు రాదు, కొయ్య బొమ్మ తెచ్చి కొట్టినా పలికినా, విశ్వదాభిరామ వినురవేమ. ధన్యవాదాలు.